హాయ్ అండి, అందరికీ నమస్కారం. సత్యభామ సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. మహాదేవయ్య చొక్కా వేసుకొని అతని మహాదేవయ్య చైర్లో కూర్చొని చుట్టా తాగుతూ ఉంటాడు. వెంటనే అతన్ని చూసిన మహాదేవయ్య చాలా షాక్ అవుతూ ఉంటాడు. వాళ్ళ భార్య కూడా అదో రకంగా చూస్తూ ఉంటుంది, ఏంటి మా ఆయన చైర్లో కూర్చున్నాడు అని. క్రిష్ మాత్రం వెంటనే మా బాపు చొక్కా వేసుకుంటావా, విప్పు విప్పు అని అతన్ని కొడుతూ ఉంటాడు. సత్య మాత్రం క్రిష్ని క్రిష్ క్రిష్ అని ఆపడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. వెంటనే అతన్ని చొక్కా విప్పించి ఆ బట్టలను కాల్చేస్తాడు క్రిష్. కాల్చేసి అలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు క్రిష్ అయితే. వెంటనే సత్య మాత్రం వాళ్ళ మామయ్యతో, మోసం చేసింది గంగ కాదు మీరే అని తెలిసిపోతే మీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఊహించుకోండి మామయ్య అని అంటూ ఉంటుంది కోపంతో. ఆ మాటలకి మాత్రం మహాదేవయ్య రగిలిపోతూ ఉంటాడు కోపంతో సత్యపైన. మీ దౌర్జన్యానికి ఆఖరి గంటలు మొదలు కాబోతున్నాయి అని సత్య కోపంగా చెప్తూ ఉంటుంది. మహాదేవయ్య మాత్రం సత్య మాటలు వింటూ లోలోపల కోపంతో సత్యపైన రగిలిపోతూ ఉంటాడు. సత్య మాత్రం అలా కోపంగా చూస్తూ ఉంటుంది వాళ్ళ మామయ్యని. ఓకే, ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని subscribe అండ్ లైక్ చేయండి.